Hi, welcome to Giza Pyramid channel. ఈరోజు మనం మనోశక్తి గురించి తెలుసుకుందాం. మనోశక్తి అంటే మనకున్న అనంతమైన శక్తి గురించి. ప్రతి ఒక్కరిలో అనంతమైన శక్తి దాగి ఉంది. అది మనం చేసే సాధన ద్వారానే అది ప్రబలమవుతుంది. ప్రతి మనిషి దైవంతో సమానమే. కానీ వాళ్ళ ఆ శక్తిని తెలుసుకునే సాధనాలు చేయకపోవడం వల్ల వారిలో ఉన్న ఆ శక్తి తెలియదు. దాని గురించి మనం తెలుసుకుందాం. మనకున్న శక్తి అనంతం అని తెలుసుకొని దాన్ని సదా ఉపయోగించుకోవాలి. మనం ఏది అనుకుంటే అది జరిగి తీరాలి. అయితే మనోశక్తి అన్నది ధ్యానం ద్వారానే, దివ్య జ్ఞాన ప్రకాశం ద్వారానే, నిత్య జాగ్రత్త ద్వారానే తప్ప మరో పద్ధతిలో ఉత్పత్తి కాజాలదు, ప్రబలం కాలేదు. ఇవన్నీ కూడా ధ్యానం ద్వారానే, దివ్యజ్ఞాన ప్రకాశం, నిత్య జాగ్రత్త, ఇవన్నీ మనోశక్తి, ఇవన్నీ కూడా ధ్యాన సాధన ద్వారానే మనకి ప్రబలం కాగలదు. అంటే మన శక్తి మనం తెలుసుకోగలుగుతాం. అంతర్ముఖమైతే మన లోపలికి ధ్యానం ద్వారా అంతర్ముఖం అవుతాం. అంతర్ముఖం అవడం ద్వారా ఈ శక్తులన్నీ వస్తాయి. మనకి ఏది కావాలంటే దాన్ని మనం సదా ఉపయోగించుకుంటూ లోక కళ్యాణం కోసం చేస్తూ ఉంటాము. పరిణితి చెందిన పూర్ణాత్మలు అంటే సహసృష్టికర్తలు ప్రబలమైన తమ మనోశక్తి ద్వారానే నూతన అంశాత్మల సృష్టి మరి ప్రత్యేక లోకాల సృష్టి చేస్తున్నారు. Thank you. Like, subscribe చేయండి, షేర్ చేయండి.